Bapatla జిల్లా పర్చూరులో ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రాన్ని రాష్ట్ర sports authority chairman Ravi Naidu, MLA Eluru Sambasivarao ప్రారంభించారు. జగన్ 5 ఏళ్ల పాలనలో యువతను గంజాయి, డ్రగ్స్కు బానిసలు చేశారని శాప్ చైర్మన్ రవినాయుడు మండిపడ్డారు. జగన్ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా వికాస కేంద్రాలు నిరుపయోగంగా మారాయన్నారు.
యువత అంటే వాళ్ళ దృష్టిలో గంజాయి, డ్రగ్స్ కు బానిసలుగా చేసే పరిస్థితి మొన్న 5 ఏళ్ళు చూశారు. ఈరోజు ఊగిపోతారు, పూనకాలు వచ్చిట్టు ఎట్ట పడితే అటు బిహేవ్ చేస్తున్నారు. దానికి కారణం ఇలాంటి క్రీడలను ప్రోత్సహించకుండా చేయడం వల్లనే. ఈరోజు యోగా, క్రీడలు, వ్యాయామాలు యువతలు కానీ ఆ వైపు కానీ తీసుకెళ్ళగలిగితే వాళ్ళ యొక్క మానసిక శక్తి పర్ఫెక్ట్గా ఉంటుంది, వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతారని చెప్పి మనం చేస్తున్నాం. కానీ గత 5 ఏళ్ళు సర్వనాశనం చేసి పెట్టారు యువతని, భ్రష్టు పట్టించారు. వైన్ షాపులు కూడా పనిచేయమని చెప్తారు. వైన్ షాపుల్లో ఆడ గంజాయి, డ్రగ్స్ కు బానిసలై ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా కూడా పక్కదారి పట్టే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఒక సక్రమ పద్ధతిలో మార్చాలని కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. యువత అంటే వాళ్ళ దృష్టిలో గంజాయి, డ్రగ్స్ కు బానిసలుగా చేసే పరిస్థితి మొన్న 5 ఏళ్ళు చూశారు. ఈరోజు ఊగిపోతారు, పూనకాలు వచ్చిట్టు.